నా పేరు నాగమణి, మా పాప పేరు భవిజ్ఞ. మా పాపకు 11 నెలలే. మా ఆయన పేరు వెంకటేష్. రాత్రి తాగొచ్చి నన్ను కొడుతుంది. కొడుతుంటే మా బాబు లేచి ఏడ్చింది. ఏడుస్తుంది అని పక్కన వాళ్ళు వింటారని నోరు మూసిండు. మూతి నేను చెయ్యి తీసేసిన. తీసేసిన నన్ను నెట్టేసిండు. నేను గోడకు పోయి తగిలినా. నేను లేచి వచ్చేసరికి కాళ్ళు పట్టుకొని నేలకేసి పీకిండు. రెండు మాటలు పీకిండు. ఇంకంతే, ఇంకా పలకలేదు, లేదు. ఎత్తుకున్న అలవాడిపోయింది. ఇంకంతే.
కారణం ఏంటండి?
కారణం ఏం లేదండి, తాగొచ్చిండు అంతే. తాగొచ్చి అది ఇది అంటుంటే వాళ్ళ అక్క ఫోన్ చేస్తే వచ్చింది. ఆమె గార్చింది, ఇటు తాగొద్దు ఎట్ట అది ఇదని. అయితే ఇంక నేనేమన్నా అక్క అంగ పడుకుంటా అన్నాడు. ఆమె ఇంటికి పోయింది. ఆమె పోగానే ఇంక గొడవ వేసుకొని ఏడు కొరికిండు. కొరికితే నేను ఏడుతున్నా. ఏడుతుంటే బుజ్జిలేసి ఏడుతుంది. పక్కన వాళ్ళు ఇంట్లో నోరు మూసిండు. మూతే నేను తీసేసిన చేతులు అంతే. ఇంకా ఆ పాప ఏడుతుందని ఆ పిల్లని కొట్టి చంపిండు.
అంటే గతంలో గొడవలు ఉన్నాయమ్మా?
ఏం లేదని తాగిన ఇప్పుడల్లా ఇంతే సైకోలా ప్రవర్తిస్తాడు.
అంటే ఒక సైకిల్ ప్రవర్తించి తాగిన మైకన్ను ఈ విధంగా.
ఏం చేస్తాడు ఆయనకే తెలియదు. ఏది ఉంటే అది పగలు కొడతాడు, ఏది ఉంటే అది తీసుకొని కొడతాడు. తాగపోతే బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడతాడు.
పాప నిన్న పడేయడానికి కారణం ఏంటమ్మా?
ఏమో సార్ తెలియదు మరి ఎందుకు కొట్టిందో.
మీరు ఎట్లా గొడవ పెట్టుకున్నాడు, మధ్యలో వచ్చిందా?
ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఆ ఏడు పక్కన వాళ్ళు ఇంటే వస్తే గోల చేస్తారని నోరు మూసిండు. నేను చచ్చిపోద్ది పసిపిల్ల నోరు మూస్తే చెయ్యి లాగిన లాగినా అని నన్ను నెట్టేసి నా పాపని తీసుకొని బాధేసి నేలకేసి.
ఎట్లా
ఇంకంతే. కాళ్ళు పట్టుకొని నేలకు పెట్టి పీకిండు. 2 సార్లు పీకిండు.
ఇప్పుడు మీరు ఏ విధంగా న్యాయం, అధికారులు మీరు ఏ విధంగా న్యాయం కోరుతున్నారమ్మా?
ఇంకా అదంతా మీ ప్రభుత్వానికి వదిలేస్తారు. నాకు జరిగిన అన్యాయం మరి ఏ తల్లికి జరగకూడదు.
అది మీకు అన్యాయం.
ఇంత దారుణంగా ఏ తండ్రి ప్రవర్తించకూడదు.
ఇప్పుడు అతను ఎక్కడ ఉన్నారు?
తెలియదు నాకు ఎక్కడ ఉన్నాడో.
అంటే సంఘటన జరిగిన తర్వాత ఇంట్లోనే ఉన్నాడా లేకపోతే బయటికి వెళ్ళిపోయినాడా?
లేదు, పారిపోయిండు, పారిపోయిండు.
పారిపోయినాడు. కొంత స్థానికంగా ఉన్నట్టు వచ్చారు ఆ దగ్గరికి స్థానికులు. అంటే కింద పడేసి కూడా స్పాట్లో చనిపోయిందమ్మా?
ఎండలేసి మాటలు 2 పీగులుగా చచ్చిపోయింది. ఇంక పలకలేదు, ఉలకలేదు. ఇంకెంత నేను కొట్టిండు వెళ్ళిపోయిండు.
ఎన్ని గంటలు జరిగిందమ్మా?
రాత్రి 10:30 అయింది.
నా పేరు నాగమణి అండి. మేము నిన్న మా మరదలకి కిడ్నీ ప్రాబ్లం ఉంటే నిమ్స్ సోమవారం పోయినాం సార్. సోమవారం పోతే మళ్ళీ ఫ్రైడే రమ్మన్నారు టెస్టులు చేయించుకొని. మళ్ళీ నిన్న ఫ్రైడే వెళ్ళిపోయినాము. అతను ఇంటికి పోయి వ్యవసాయం చేసి వస్తాడు. వ్యవసాయం చేసి నిన్న మేము వచ్చినాం 6:30 అయింది. 6:30 అయినాక మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేడు. లిఫ్ట్ చేయకుంటే మా తమ్ముడు లిఫ్ట్ చేయలే.
ఎవరు?
లిఫ్ట్ చేయకపోతే మా నాన్నకు ఫోన్ చేసిన 8 అయిపోయి 8 తర్వాత చేస్తే వెళ్ళిండు అని చెప్పిండు. 9ంటి వరకు వచ్చిండు. మేము అన్నం తిన్నాం. ఏంద్రా లేట్ అయిందని అడిగిన. అడిగితే బండి చైన్ పడ్డదక్క, బండి చైన్ వేసుకొని వస్తే కానీ లేట్ అయిందని అన్నాడు. ఏది కండ్లు ఎర్రగున్న తాగినావురా అని నేను అన్ని దగ్గరికి పోయినా. దగ్గర పోయి చూస్తే కొంచెం స్మెల్ వచ్చింది. తాగినట్టున్నావు కదరా, ఇక్కడే పడుకో, చిన్నపిల్ల ఉంది, ఇద్దరు అరుచుకుంటే పిల్ల భయపడుతుంది, ఈ నైట్ పడుకొని పొద్దుగాల లేచిపోదురు అని చెప్పిన. అయితే నేనేం తాగలేదు, నేను తీసుకో మంచిగానే ఉంటాం అక్క అని తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి పోయి బోర్ల బక్కల పడుకుండంట. మా పడుకొని మా చెల్లి ఎంత పిలిచినా, మా మరదలు ఎంత పిలిచినా చప్పుడు చేయట్లేడంట. అయితే అమ్మాయి భయపడుతుందట. అవును వాంతింగ్ చేసుకున్నట్టు ఆ ఊ అని తాగిన వాళ్ళు చేస్తారుగా అట్లా చేసిండంట. చేస్తే అమ్మాయికి భయపడి వదిన మీ తమ్ముడికి ఇట్లా చేస్తుండంటే నేను మా ఆయన నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఎమ్మటే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక అడిగిన, అడిగితే నేనేమన్నా నన్ను వచ్చినావు నువ్వు, ఎవరు ఫోన్ చేసిర్రు నీకు, నేనేమన్నా తల్లిని ఏమన్నా పిల్లని ఏమన్నా, నువ్వు ఎందుకు వచ్చి మా భార్య భర్తల మధ్య పంచాయతీ పెడుతున్నావు నువ్వు, నేనేమన్నా అని నా మీద అన్నాడు. అంటే మరి ఏమనంది, నువ్వు ఎందుకు అట్లా తాగినట్టు భయపెట్టిస్తుంటా, చిన్నపిల్ల అరుస్తుంటా, అమ్మాయి భయపడుతుంటే కదరా, చప్పుడు చేయక మరి పండుకోవచ్చుగా తాగినోని అని నేను అన్నా. నేను తాగేందుకు వచ్చినావు, చేతిలో రూపాయి లేదు కదా, ఎందుకు తాగుతున్నావు, ఇంట్లో ఖర్చుకి ఎట్లా వస్తాయి, నిన్న హాస్పిటల్కి నేను పోతుంటే కూడా రూపాయి ఏవైతే నేనే పెట్టుకొని పోతున్నా అది ఇది అని నేను రెండు బాగానే కడిగిన సార్. అన్ని కడిగినాక సరే ఏమనలేనక్క, నేను ఏమనను ఇక అన్నాడు. అంటే అమ్మాయిని నేను వద్దు, నీ దగ్గర ఉంచను, తాగినవు, ఆ పిల్ల భయపడుతుందని నేను పాపని భుజం మీద వేసుకొని అమ్మాయి బయటకు వచ్చి తీసుకెళ్తున్నా. తీసుకెళ్తున్నావు కదా, నా మీద నమ్మకం లేదా, నేనేమన్నానక్క నీ మీద ఒట్టు అన్నాడు. అది అసలు నీ బాధ ఏందిరా అని పోయి మళ్ళీ కూర్చొని అడిగిన. మంచిగా అప్పటిదాకా పిలిస్తే తప్పు చేయనోడు అప్పుడు లేచి కూర్చుండు. కూర్చొని అసలు నీ బాధ ఏందిరా, ఎందుకు మరి అమ్మాయి పిలిస్తే పలకట్లేవాట అన్న. అంటే నేను పొద్దున్నాక చెలకాడ ఇంటికి పోయి పని చేసి వచ్చిన వ్యవసాయం, తీగలు కలిపి పైకి కిందికి స్తంభాలెక్కి 10 సార్లు ఊళ్ళకి బావి కాడికి దిగినా నా ఒళ్ళు అలిసిందక్క, తిండి లేదు, నాకు కడుపులో విసుకుతుంది అన్నాడు. అదే విషయం అమ్మాయికి చెప్తే వండి పెడుతుంది కదరా, మేము హాస్పిటల్కి పోయి వచ్చినాం, మేము 6:30 అయింది, మేము కూడా ఏం తినలేదు, అమ్మాయి కూడా ఏం తినలేదు అని చెప్పిన. అది చెప్పిన తర్వాత సరే అన్నమాట వండురా అని మా మరదలకు చెప్తే ఒక గ్లాస్ పోసి నా ముందటనే కడిగింది.
చెప్పి మీరు వెళ్ళిపోయారు ఇంకా?
చెప్పి నేను ఆహా ఇక నిమ్మలంగా ఉంటా అంటేనే నేను వెళ్ళిపోతా, లేకపోతే మా ఇంటికి తీసుకుపోతా అని చెప్పిన. అందరినీ తీసుకుపోతా అంటే నిమ్మలంగానే ఉంటా అక్క అన్నది. ఏదన్నా ఉంటే ఇబ్బంది ఫోన్ ఉంటే ఫోన్ చేయి మా మరదలు కూడా అన్న. అంటే సరేలే వదిన ఎల్లు నువ్వు, ఏదన్నా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తా అన్నది. సరే అని నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 11కి అట్లా ఫోన్ చేసిన సార్, 10:57కి ఏమో ఫోన్ చేసిన. ఫోన్ చేసి.